సో మీరు చూస్తున్నారండి ప్రేమానంద్ అనే విశ్వాసిని. సో భరణికోట అనే ప్రాంతంలో ఉంటున్న ఈయన ఒక సేవకుడిగా నేను ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన కలిసి కొండి మామిడికాయలు ఇవ్వడానికి చూస్తా ఉన్నారు కదా. ప్రేమతో తనకు మామిడికాయలు ఇవ్వాలని ఆశపడుతూ ఒక సేవకుడికి మామిడికాయలు ఇస్తే అది ఆశీర్వాదం అనే ఉద్దేశంతో ఆ ప్రేమానంద్ గారు ఇవ్వాలని ఆశపడుతున్నారు. సంచి కూడా పట్టుకొచ్చారు. సో మీరు చూస్తున్నారు కదండి ఇన్ని మామిడికాయలు. ఇగోండి ప్రేమ్ గారు ఆయన ప్రేమించి, నిజం చెప్పాలంటే Savara జాతిలో నివసించే ప్రజలంటే చాలా ప్రేమ చూపించేవాళ్ళు. ప్రభు అన్న చాలా ఇష్టం, ఆ ప్రభు సేవ చేసేవారన్నా చాలా ఇష్టం. చూడండి, ఒక సేవకుడుకు ఇవ్వాలని ఆశతో ఆయనే చెట్టు ఎక్కి మరి కాయలు తీస్తూ ఉన్నాడు, దులుపుతూ ఉన్నాడు. చూడండి అగోండి కిందకి రాలుతూ ఉన్నాయి కాయలు. చూశారు కదా మామిడికాయలని, చక్కటి రుచికరమైన కాయలు దులుపుతూ ఉన్నారు. ఎలా పడుతున్నాయి చూడండి. చూస్తూ ఉన్నారు కదా కాయలు చూడండి, చూస్తూ ఉన్నారు కదా. ఇవన్నీ కూడా ప్రేమతో ఆయన తన సేవనికి ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో దులపడం జరిగింది.